Hi, good morning all my dear competitive aspirants. This is your Satyababu, faculty of Geography, Vizianagaram. Sir, మనకి GEOGRAPHY అనే పార్ట్ ఆల్ కాంపిటేటివ్లో అన్ని రంగాలుగా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈ GEOGRAPHY పార్ట్ని మనం కాంపిటేటివ్లో చదవడానికి అనుకూలంగా మూడు భాగాలుగా వర్గీకరించడం జరిగింది. జస్ట్ కాంపిటేటివ్ రంగంలో జస్ట్ మనం సర్వే అవ్వడానికి, చదువుకోవడానికి ఏంటనంటే అది ఒకటి ఇండియన్ GEOGRAPHY. సో ఒకటి ఏంటనంటే ఇండియన్ GEOGRAPHY. సో ఇది అత్యంత కీలకమైన పాత్రని పోషిస్తుందండి. అంటే ఓట్ ఆఫ్ మెజారిటీ క్వశ్చనరీ విధానం కనిపిస్తూ ఉంటుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ ఫర్దర్గా నెక్స్ట్ తీసుకున్నట్లయితే మనకి వరల్డ్ GEOGRAPHY, వరల్డ్ GEOGRAPHY ప్రపంచ భూగోళ శాస్త్రము, దాని తర్వాత మళ్ళీ అత్యంత కీలకమైన పాత్రని పోషించేటువంటి విభాగం. అండ్ ఫర్దర్గా నెక్స్ట్ తీసుకున్నట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్ భూగోళ శాస్త్రము, ఏపీ GEOGRAPHY. ఇలా నిపుణులు మన కాంపిటేటివ్ రంగంలో సర్వే అవడానికి, క్లియర్ చేసుకోవడానికి, కాంపిటేటివ్ని సులభతరం చేసుకోవడానికి GEOGRAPHY అనే పార్ట్ని మనకి మూడు భాగాలుగా వర్గీకరించడం జరిగింది. అందులో Indian geography, world geography and Andhra Pradesh geography. అయితే ఇందులో ముందు మనం అత్యంత కీలకమైనటువంటి సబ్జెక్టు ఇండియన్ GEOGRAPHY ఉంటే దాని గురించి సపరేట్గా మళ్ళీ వేరే వీడియో క్లాస్లో చూద్దాం. ముందు ఇందులో మనకి వరల్డ్ GEOGRAPHY అనేది కూడా కీలకమైన పాత్ర పోషిస్తుంది. లైక్ ఏ సెంట్రల్ ఫోర్సెస్ ఏదైనా ఉంటే S S C G D, Agniveer, army, navy, air force, అలాగే central railway exams and N T P C ఎగ్జామినేషన్స్లో ఇది కీ రోల్ అనేది దీనిది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరి వరల్డ్ జాగ్రఫీలో మనకి ఈరోజు క్లాస్లో మనకి అక్షాంశాలు, రేఖాంశాలు అనే కాన్సెప్ట్ని ఈరోజు క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం. దీన్నే మనము ఇంగ్లీష్లో లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ అనే కాన్సెప్ట్గా డిస్కస్ చేయడం జరుగుతుందండి. మరి ఇక్కడ అక్షాంశాలు, రేఖాంశాలు అనే కాన్సెప్ట్ గురించి వస్తే, లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ అనేటువంటి విషయాల గురించి డిస్కస్ చేస్తే, సో ఇక్కడ లాటిట్యూడ్స్ అండ్ లాంగిట్యూడ్స్ అనే విషయాన్ని ఒకసారి చూసుకోండి. అడ్డంగా గీయబడిన ఊహారేఖలన్నింటినీ అక్షాంశాలు అని పిలుస్తారండి. సో అడ్డంగా గీయబడిన ఊహారేఖలని అక్షాంశాలు అని అంటారు. So it is a horizontal imaginary lines అని చెప్పి పిలుస్తూ ఉంటాం. మరి నిలువుగా ఉండే ఊహారేఖలను ఏమంటారు సార్ అంటే, నిలువుగా ఉండే ఊహారేఖలని రేఖాంశాలు అని అంటారు, longitudes. So it is a vertical imaginary lines. అడ్డంగా ఉన్నవన్నీ అక్షాంశాలు, నిలువుగా ఉన్నవన్నీ రేఖాంశాలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఆస్పిరెంట్స్. అయితే ఇక్కడ అక్షాంశాలు, లాటిట్యూడ్స్ అనే దాని గురించి ఇప్పుడు మనం కొంచెం బ్రీఫ్గా డిస్కస్ చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి, సో ఫస్ట్ మనం ఇక్కడ ఆ లాటిట్యూడ్స్, అక్షాంశాల గురించి డిస్కస్ చేస్తున్నాం చూడండి. సో ఏంటంటే అడ్డంగా గీయబడిన ఊహారేఖలన్నీ, సో అడ్డంగా గీయబడిన ఊహారేఖలు సో అడ్డంగా గీయబడిన ఊహారేఖలు అంటే పేరులోనే ఉందండి, it is a imaginary lines. ఇవి ఊహారేఖలు అన్నాం మనం. సో ఊహాత్మకంగా గీయబడినవే కానీ వాస్తవికంగా గ్లోబు పైన మనకి కనిపించవు. బట్ అవి ఎవరు ఊహాత్మకంగా గీయడం జరిగింది, ఎప్పుడు గీయడం జరిగింది అనే దాన్ని మనం ముందు ముందు క్లాస్లో డిస్కస్ చేస్తాం. మరి అడ్డంగా గీయబడిన ఊహారేఖలను అక్షాంశాలు అంటాం. ఇవి ఎలా ఉంటాయనంటే ఇవి పూర్తిగా వృత్తాలు. ఎలా ఉంటాయనంటే ఇవి పూర్తిగా ఇవి వృత్తాలుగా గీయబడి ఉన్నాయండి. Complete circles, it is a complete circles. అలాగే వీటిని మనం సమాంతర రేఖలు అని పిలుస్తామండి. సమాంతర రేఖలు అని అంటారండి. So it is called parallel lines. So వీటిని సమాంతర రేఖలు అంటాం, ప్యారలల్ లైన్స్ అని అంటాం. ఇవి పూర్తిగా వృత్తాలుగా గీయబడి ఉంటాయండి గ్లోబ్లో, ఈ యొక్క భూగోళం పైన. మరి వీటినే మనం ఇంగ్లీష్లో ఏమన్నాం సార్ అని అంటే లాటిట్యూడ్స్ అని పిలుస్తున్నామని చెప్పాం మనం. లాటిట్యూడ్స్ అంటే అక్షాంశాలని ఇంగ్లీష్లో లేదా ఆంగ్లంలో లాటిట్యూడ్స్ అని అంటే, ఇది మళ్ళీ లాటిట్యూడో లాటిట్యూడో అనే ఒక లాటిన్ భాష నుంచి ఉద్భవించిందండి. So it is a derived from Latin word. ఇది ఒక లాటిన్ భాష నుంచి ఉద్భవించిందని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. మరి లాటిన్ భాషలో లాటిట్యూడో అనగా అర్థం ఏంటనంటే ఇక్కడ వెడల్పైనది అని అర్థాన్ని ఇస్తుందండి. వెడల్పైనది అని అర్థాన్ని ఇవ్వటం జరుగుతుందండి. సో లాటిట్యూడో అనగా లాటిన్ భాషలో వెడల్పైనది అని అర్థం. మరి ఈ గ్లోబులో లేదా ప్రపంచ పటంలో అత్యంత వెడల్పైన అక్షాంశం ఏది? ఈ గ్లోబులో లేదా ప్రపంచ పటంలో అత్యంత వెడల్పైన అక్షాంశం ఏది అని అడిగితే జీరో డిగ్రీల అక్షాంశం అండి. దీన్ని మనం జీరో డిగ్రీల అక్షాంశం అని అంటాం. మరి జీరో డిగ్రీల అక్షాంశాన్ని మనం ఏమంటారు సార్ అంటే జీరో డిగ్రీల అక్షాంశాన్ని మనం భూమధ్య రేఖ అని పిలుస్తారండి. మరి భూమధ్య రేఖనే మనం ఆంగ్లంలో ఏమంటాం సార్ అంటే ఈక్విటార్ అని పిలుస్తారండి ఇంగ్లీష్లో. సో భూమధ్య రేఖ అన్న ఈక్విటార్ అన్న ఒకటే. అంటే గ్లోబు మొత్తానికి లేదా ప్రపంచ పటంలో ఉన్న అక్షాంశాలన్నింటిలో కల్లా అతిపెద్ద వెడల్పైన అక్షాంశం ఏంటని అడిగితే భూమధ్య రేఖ. మరి నెక్స్ట్ క్లాస్లో చెప్తాను, కానీ ఒక మాట ఇక్కడ ఏంటంటే భూమధ్య రేఖ యొక్క మొత్తం పొడవు ఎంత అంటే దాదాపుగా నలభై వేల కిలోమీటర్లు ఉంటుందండి. మరి భూమధ్య రేఖనే ఏమంటారు సార్ అంటే దీన్ని అతిపెద్ద వృత్తము అని కూడా పిలుస్తారండి దీన్ని. సో దీన్ని ఏమంటారంటే అతిపెద్ద వృత్తము అని అంటారు. సార్ అతిపెద్ద వృత్తము అని అంటే ఇంగ్లీష్లో గ్రేట్ సర్కిల్ అని పిలవడం జరుగుతుంది. గ్రేట్ సర్కిల్ అన్నా, అతిపెద్ద వృత్తము అన్నా, భూమధ్య రేఖ అన్నా, ఈక్విటర్ అన్నా ఒకటే. గ్లోబులో ఉన్న అక్షాంశాలన్నింటిలో కల్లా అతిపెద్ద వెడల్పైన అక్షాంశం ఏది సార్ అని అంటే భూమధ్య రేఖని పిలవడం జరుగుతుంది.
మరి ఈ జీరో డిగ్రీల భూమధ్య రేఖని మనం ఆధారంగా చేసుకొని, ఈ జీరో డిగ్రీల భూమధ్య రేఖని మనం ఆధారంగా చేసుకొని ఉత్తరాన్న ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం ఏదైతే ఉందో, ఈ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం ఏదైతే ఉందో దాన్ని మనం కర్కటక రేఖ అని పిలుస్తారండి. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అని అంటాం దీన్ని. సో ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కటక రేఖ లేదా ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటారు. ఇది భూమధ్య రేఖ నుంచి ఆధారంగా చేసుకొని చూస్తే పై భాగంలో ఉంటుంది. మరి ఇదే భూమధ్య రేఖ నుంచి దిగువన లేదా దక్షిణంగా ఉన్నటువంటి ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం ఏదైతే ఉందో ఆ ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని మనం మకర రేఖ అని పిలుస్తామండి. ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికార్న్ అని పిలుస్తారండి ఇంగ్లీష్లో. సో మకర రేఖ అంటే ట్రాపిక్ ఆఫ్ క్యాప్రికార్న్ అంటారు. మరి ఇదే భూమధ్య రేఖను ఆధారంగా తీసుకుని ఉత్తరాన్న అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం ఏదైతే ఉందో ఆ ఉత్తరాన్న అరవై ఆరున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఆర్కిటిక్ వలయము అని అంటారు. సో దీన్ని ఇంగ్లీష్లో ఆర్కిటిక్ సర్కిల్ అని పిలవడం జరుగుతుంది. మరి ఇదే భూమధ్య రేఖను ఆధారంగా చేసుకుని దక్షిణాన్న అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశం ఏదైతే ఉందో ఈ అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని అంటార్కిటిక వలయము అని అంటారండి. అంటార్కిటిక సర్కిల్ అంటే భూమధ్య రేఖను ఆధారంగా చేసుకుని పైన కర్కటక రేఖ, దిగువన మకర రేఖ ఉంటుంది. అలాగే ఉత్తరాన్న అరవై ఆరున్నర ఆర్కిటిక్ వలయం, దక్షిణాన్న అంటార్కిటిక వలయం ఉంటుందండి. అలాగే ఉత్తరాన్న తొంభై డిగ్రీల ఉత్తరాన్న తొంభై డిగ్రీల ఉత్తర ధ్రువము అనేది పై భాగంలో ఉంటుందండి. దీన్ని నార్త్ పోల్ అని పిలుస్తారు. అలాగే దక్షిణాన తొంభై డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని దక్షిణ ధ్రువము అని పిలుస్తారండి. దక్షిణ ధ్రువము అంటే దీన్ని మనం సౌత్ పోల్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఇలా గ్లోబులో లేదా ప్రపంచ పటంలో ఉన్నటువంటి ప్రధానమైన అక్షాంశాలు ఏవి అని అడిగితే ఇవన్నీ కూడా మనకి ప్రధానమైన అక్షాంశాలుగా పిలువబడుతున్నాయి. So it is called primary latitudes అని చెప్పి పిలుస్తూ ఉంటాం. రైట్. సో చూడండి, ఇక్కడ లాటిట్యూడ్స్ అనే కాన్సెప్ట్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. మరి ఈ లాటిట్యూడ్స్ అంటే ఏంటి, ఏ విధంగా ఉన్నాయనే విషయాల గురించి డిస్కస్ చేస్తూ ఉన్నప్పుడు మరి జీరో డిగ్రీల భూమధ్య రేఖను ఆధారంగా చేసుకొని చూస్తే, ఈ జీరో డిగ్రీల భూమధ్య రేఖను ఆధారంగా చేసుకొని చూస్తే భూమధ్య రేఖ నుంచి పై భాగంలో లేదా ఎగువ భాగంలో ఉన్నటువంటి అర్ధగోళాన్ని ఉత్తర అర్ధగోళము అని అంటారండి దీన్ని. సో దీన్ని ఏమంటారంటే ఉత్తరార్ధగోళము అని పిలుస్తారండి. సో దీన్ని ఇంగ్లీష్లో మనం నార్థరన్ హిమోస్పియర్ అని అంటారండి. నార్థరన్ హిమోస్పియర్. సో దీన్నే ఉత్తరార్ధగోళము లేదా నార్థరన్ హిమోస్పియర్ అంటారు. మరి జీరో డిగ్రీల భూమధ్య రేఖను ఆధారంగా చేసుకొని చూడండి, ఇక్కడి నుంచి ఇలా మనకి జీరో డిగ్రీల భూమధ్య రేఖను ఆధారంగా చేసుకొని దిగువన లేదా దక్షిణంగా ఉన్నటువంటి ఈ అర్ధగోళాన్ని ఏమంటారు సార్ అంటే ఈ జీరో డిగ్రీల భూమధ్య రేఖ నుంచి దిగువన లేదా దక్షిణంగా ఉన్న అర్ధగోళాన్ని దక్షిణ అర్ధగోళము అని పిలుస్తారండి. సో దీన్ని ఏమంటామనంటే దక్షిణ అర్ధగోళం అని అంటాం. సో దీన్ని ఇంగ్లీష్లో మనం సౌత్రన్ హిమోస్పియర్ అని చెప్పి పిలుస్తామండి.
సో సౌత్రన్ హిమోస్పియర్ అని అంటారు. అంటే అక్షాంశాల పరంగా మనకి రెండు అర్ధగోళాలు కనిపిస్తున్నాయి. ఏంటి సార్ అని అంటే భూమధ్య రేఖ నుంచి పైన ఉన్న అర్ధగోళాన్ని ఉత్తరార్ధగోళమని, అదే భూమధ్య రేఖ నుంచి దిగువన ఉన్న దాన్ని దక్షిణార్ధగోళం అని అంటారు. మరి మొత్తం అక్షాంశాలు ఎన్ని ఉన్నాయి సార్ అంటే ఇలా ఉత్తరార్ధగోళంలో ఉన్న మొత్తం అక్షాంశాల సంఖ్య తొంభై ఉంటాయి. అంటే నార్థన్ హిమోస్పియర్లో ఉన్నటువంటి టోటల్ లాటిట్యూడ్స్ నైంటీ లాటిట్యూడ్స్ ఉంటాయి. మరి దక్షిణార్ధగోళంలో ఉన్న మొత్తం అక్షాంశాలు ఎన్ని అంటే మొత్తం తొంభై అక్షాంశాలు ఉంటాయి. అంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గ్లోబులో అక్షాంశాల పరంగా రెండు భాగాలుగా, రెండు అర్ధగోళాలుగా విభజించి చూపిస్తున్నాం. ఒకటి ఉత్తరార్ధగోళం అన్నాం, అందులో ఉన్న మొత్తం అక్షాంశాల సంఖ్య తొంభై. రెండు దక్షిణార్ధగోళం అని అంటున్నాం, దక్షిణార్ధగోళంలో ఉన్న మొత్తం అక్షాంశాల సంఖ్య తొంభై. అలా మొత్తం మనకి గ్లోబులో ఉన్నటువంటి అక్షాంశాలు ఎన్ని ఉంటాయి, ఊహాత్మకంగా ఉన్నటువంటి అక్షాంశాలు మొత్తం ఎన్ని అక్షాంశాలు ఉంటాయని అడిగితే నూట ఎనభై ఒకటి అక్షాంశాలు మొత్తం గ్లోబులో విస్తరించి ఉంటాయని చెప్తూ ఉంటామండి. ఏంటి సార్ మరి నైంటీ నైంటీ మొత్తం మనకి వన్ ఎయిటీ రావాలి కదా, వన్ ఎయిటీ వన్ లాటిట్యూడ్స్ అని ఎందుకు పిలుస్తున్నామనంటే ఇక్కడ ఇంక్లూడింగ్ ఈక్విటార్, ఈ భూమధ్య రేఖని మనం మెర్జ్ చేయాలి, కలుపుకుంటూ పోవాలి. ఈ భూమధ్య రేఖని కలిపితే మనకి మొత్తం గ్లోబులో ఉన్నటువంటి అక్షాంశాల సంఖ్య నూట ఎనభై ఒకటి అక్షాంశాలుగా పరిగణలోకి తీసుకుంటాం. రైట్, ఇక్కడ మొత్తం అక్షాంశాలు ఎన్ని ఉన్నాయో చెప్పుకున్నాం. ఓన్లీ ఉత్తరార్ధగోళంలో మొత్తం అక్షాంశాలు ఎన్నప్పుడు నైంటీ పెట్టాలి, దక్షిణార్ధగోళంలో ఎన్ని అన్నప్పుడు నైంటీ పెట్టాలి. అలా గ్లోబులో ఉన్నటువంటి మొత్తం ఊహాత్మకంగా అక్షాంశాలు ఎన్ని అని అడిగితే నూట ఎనభై ఒకటి అనేది రైట్ ఆన్సర్గా పెట్టి ఉండాలి. సో ఇది అక్షాంశాలకు సంబంధించిన విషయాల్లో. మరి అక్షాంశాల్లో మనకి ప్రధానమైన అక్షాంశాలు మాత్రమే అని అడిగినప్పుడు జీరో డిగ్రీల భూమధ్య రేఖను చెప్పాలి, మరియు ఇరవై మూడున్నర డిగ్రీల కర్కటక రేఖను చెప్పాలి, మరియు ఇరవై మూడున్నర డిగ్రీల మకర రేఖ గురించి చెప్పాలి, తర్వాత అరవై ఆరున్నర డిగ్రీల ఆర్కిటిక్ వలయం గురించి చెప్పాలి, తర్వాత అరవై ఆరున్నర డిగ్రీల అంటార్కిటిక్ వలయం లేదా అంటార్కిటిక్ సర్కిల్ గురించి చెప్పాలి, తర్వాత జీరో డిగ్రీల సారీ నైంటీ డిగ్రీస్ ఉత్తర ధ్రువం గురించి చెప్పాలి. అదే దాన్ని ఉత్తరార్ధగోళంలో ఉంటుంది అంటే ఉత్తర ధ్రువం నార్త్ పోల్. అలాగే నైంటీ డిగ్రీస్ దక్షిణార్ధగోళంలో ఉన్నటువంటి దక్షిణ ధ్రువాన్ని గురించి కూడా చెప్పాలి. అంటే ప్రధానమైన అక్షాంశాలు అన్నప్పుడు ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు చెప్పాలి. అలా కాకుండా మొత్తం అక్షాంశాలు ఎన్ని ఉన్నాయని అడిగినప్పుడు నూట ఎనభై ఒకటిగా ఆన్సర్ చెప్పాలి. అయితే ఇక్కడ ప్రశ్న అడిగేదాన్ని బట్టే మనం ఆన్సర్ చేయాలండి. వాడు ఏమంటున్నాడు చూడండి, ఉత్తరార్ధగోళంలో మొత్తం ఎన్ని అంటే నైంటీ, దక్షిణార్ధగోళంలో మొత్తం ఎన్ని అని అంటే నైంటీ. అలా కాకుండా గ్లోబులో ఉన్నటువంటి మొత్తం అక్షాంశాలు ఎన్ని అని అడిగితే వన్ ఎయిటీ వన్గా పెట్టాలి. మరి వన్ ఎయిటీ వన్లో వన్ ఎలా యాడ్ అయిందంటే మనం భూమధ్య రేఖని కలపాలి, భూమధ్య రేఖని కలిపి చెప్పాలనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి.
సో ఇలా ఈ గ్లోబులో ఉన్నటువంటి మొత్తం అక్షాంశాల సంఖ్య నూట ఎనభై ఒకటి ఉన్నప్పటికీ ఈ ప్రధానమైన అక్షాంశాలైనటువంటి ఏడు అక్షాంశాల గురించి మనం ఇండివిజువల్గా ఒక్కొక్క అక్షాంశం దాని యొక్క ఇంపార్టెంట్ ఏంటి, ఎన్ని ఖండాల మీదుగా ఖండించుకొని పోతుంది, ఒక్కొక్క అక్షాంశం ఎంత పొడవున విస్తరించి ఉంది, అది ఏ ఏ ఖండాల మీదుగా పోతుంది, ఒకవేళ మన భారతదేశంలో ఏదైనా దేశం మీదుగా ఖండిస్తే ఏ దేశం అంటే ఏ రాష్ట్రాల మీదుగా ఖండిస్తుంది దేశంలో అనే విషయాల గురించి ఇప్పుడు ఇండివిజువల్గా మనం ఇక్కడ అక్షాంశాలు ఏంటి ఏంటి ఉన్నాయనేటువంటి వాటిల్లో ప్రధానంగా భూమధ్య రేఖ గురించి ఇప్పుడు నెక్స్ట్ సపరేట్గా మనం ఒక కాన్సెప్ట్ కింద నెక్స్ట్ క్లాస్లో దీని గురించి కంటిన్యూ చేద్దాం. రైట్, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మనం మీట్ అవుదామండి. Thank you, thank you one and all.